సినిమా ఓకే, బాగానే ఉంది. అంటే నాకైతే మళ్ళీ వన్ చూసినట్టు అనిపించింది. అంటే కొత్తదనం అంటే ఎట్లేదు, సేమ్ పాత దాంట్లో ఉన్నట్టుగా మెమరీ ట్రాన్సాక్షన్ అంతే. ఇంకా ఏదో వేరేగా కొత్త విధంగా ఉంటుందేమో అనుకున్నాను. సేమ్ కాన్సెప్ట్ పార్ట్ వన్నే పార్ట్ టూ కింద తీసారు అంతే. వన్నే బెస్ట్ దీంతో పోలిస్తే.
ఈ మూవీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇస్మార్ట్ కంటే డబుల్ ఇస్మార్ట్ చాలా బాగుంది. కంపారిటివ్లీ రెండింటికి అసలు ఫైట్స్ కానీ డాన్స్ కానీ చాలా వేరే లెవెల్ ఉంది అసలు. డబుల్ ఇస్మార్ట్ అండి ఆబ్వియస్లీ, ఆ ఎనర్జీ కానీ ఫైట్స్ కానీ వేరే లెవెల్ ఉంది అసలు. చూస్తారు కదా, చాలా బాగుంది.
Not bad, not bad.
మొత్తం బాగానే.
సినిమా సూపర్ ఉంది. క్లైమాక్స్ అయితే ఎక్సలెంట్. మొత్తం మ్యూజిక్ అన్ని సూపర్ అన్న.
అదే సినిమా చాలా బాగుంది. యాక్షన్ మాత్రం కామెడీ కన్నా మాత్రం చాలా బాగా ఉంది. ఇది సెకండ్ పార్ట్ కూడా చాలా బెస్ట్. స్టోరీ కూడా చాలా వర్త్ it. ఇది నెక్స్ట్ టైం కూడా మరి రారంటే నెక్స్ట్ టైం కూడా చూసుకుంటాం. ఇది చాలా వర్త్ it show ఇది.